Hey hi guys, welcome back to SS Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే ఓజీ ట్రైలర్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. కాస్తో కూస్తో ఒక స్టోరీ గురించి అయితే మాట్లాడుకుందాం, కానీ నేను ఊహాగానాలతో చెప్తున్న స్టోరీ మాత్రమే. ఇక ఓజస్ గంభీర ఒకప్పుడు ముంబైలో అసలు ఓమి అంటే అదే మన ఇమ్రాన్ హష్మి వాళ్ళ ఫాదరు అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా ఉంటాయి. అదే ఓ ముంబైలో ఒక పోలీస్ ఆఫీసర్ని నడి రోడ్డు మీద కిరాతకంగా చంపుతారు. అతని కొడుకే మన పవన్ కళ్యాణ్. వాళ్ళని ఎదిరించి వాళ్ళని అంతమొందించాలనే ఉద్దేశంతో భయంకరంగా గొడవలు జరుగుతుంటాయి. ఆ గొడవలలోనే మన పవన్ కళ్యాణ్ గారు ప్రియాంక అరుల్తో ప్రేమలో పడతారు. వారిద్దరికి ఒక కూతురు కూడా పుడుతుంది. ఎలాగైనా పవన్ కళ్యాణ్ని చంపాలని అతని మీద అటాక్ చేస్తారనమాట. అటాక్ చేసిన తర్వాత వాళ్ళు చనిపోయారు అనుకొని వీళ్ళు బాంబేని వెళ్తుంటారు. కానీ వాళ్ళు ఏమిటి ఆ గొడవలు వద్దు, నా భార్య నా కూతురు కోసం నేను ముంబై వదిలి వెళ్ళిపోతున్నా అని చెప్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే సత్యదాదా హోమ్ మినిస్టర్ ఆదేశాలతో ఓమి వాళ్ళ ఫాదర్ని, అదే ఇమ్రాన్ హష్మిని, ఇమ్రాన్ వాళ్ళ ఫాదర్ని అరెస్ట్ చేయడానికి అయితే రంగం సిద్ధం చేస్తారు. కానీ ప్రకాష్ రాజ్, సత్యదాదా అంటే మినిస్టర్, ఆ మినిస్టర్ కూతురే శ్రేయారెడ్డి. శ్రేయారెడ్డిని చంపడానికైతే విలన్స్ ఒక 1000 మంది చుట్టుముడతారు. ఇక్కడ ఇంటర్వెల్ బ్లాక్లో ట్విస్ట్ ఏంటంటే శ్రేయారెడ్డి సిస్టరే మన ప్రియాంక అరుల్. అంటే శ్రేయారెడ్డిని చెల్లెల్ని పెళ్లి చేసుకుందే మన పవన్ కళ్యాణ్ అనమాట. అక్కడ ట్విస్ట్ రివీల్ అవుతుంది అనమాట. మళ్ళీ బాంబే తిరిగి వచ్చి ఓమిని, ఓమి వాళ్ళ ఫాదర్ని అసలు చంపాడా లేదా అనేది స్టోరీ అనమాట. ఇక ఈ సినిమాలో మెయిన్ విషయం హైలైట్స్ ఏంటంటే ఈ సినిమాలో పోలీస్ స్టేషన్లో సీన్ ఉంటుంది. ఆల్రెడీ మనకు ఫస్ట్ టీజర్ వెళ్ళింది. ఆ టీజర్ పోలీస్ స్టేషన్లో హైలైట్ ఉంటుంది సీన్స్, ఓన్లీ హైలైట్సే. అంటే రొటీన్ స్టోరీ అని అందరికి తెలిసింది. ఓన్లీ బాంబేలో గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్, చాలా స్టోరీస్ ఆల్రెడీ ట్రైలర్లోనే చెప్పేశాడు. ఆ తర్వాత మనకి తాజ్ హోటల్లో ఒక ఫైట్ ఉంటుంది. తాజ్ హోటల్ దగ్గర బయట గన్ పట్టుకుని వస్తాడు, బ్లాక్ కలర్ షర్ట్ వేసుకొని, అదొక ఫైట్ ఉంటుంది. అదేవిధంగా మిషన్ గన్ ఫైట్, రండ్రా నా కొడకలరా అంటారు కదా, ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే చాలా హై మూమెంట్స్ ఇందులో ఉన్నాయి. అదేవిధంగా వైట్ కలర్ షర్ట్ వేసుకొని ఒక షాట్ ఉంటుంది కటానాతో ఫైట్, అది కూడా ఒక రేంజ్లో ఉంటుంది. అదేవిధంగా బస్ ఫైట్, ఇంకోటి ఏంటంటే అమన్షన్ ఫైట్, ఇవన్నీ ఒక రేంజ్లో ఉంటాయి సినిమాలో. ఇంకొకటి హిడెన్ డీటెయిల్స్ ఏంటంటే సినిమాలో వెంకట్ అని మన అన్నయ్య చిరంజీవి గారి సినిమాలో, అన్నయ్య సినిమాలో వెంకట్ అని ఒక పర్సన్ ఉంటాడు. అసలు ఆ పర్సన్ ఎక్కడ కూడా రివీల్ చేయలేరు. అదేవిధంగా ప్రకాష్ రాజ్ని రివీల్ చేయలేదు. ఇంకా కొన్ని కొన్ని హిడెన్ క్యారెక్టర్స్ అయితే రివీల్ చేయలేదు. ఓవరాల్గా ఓజీ జస్ట్ ఒక అట్లా యావరేజ్ టాక్ వచ్చిన 300 కోట్ల బొమ్మ, 300 క్రోర్స్ పక్క. 1000 కోట్లు, 200 2000 కోట్లు పక్కన పెడితే పవన్ కళ్యాణ్కి డే 1 డే 2లో 100 క్రోర్స్ కంపల్సరీ. ఎందుకంటే ఈ మూవీ హైప్ ఆ రేంజ్లో ఉంది. అదేవిధంగా టికెట్స్ కూడా ప్రీమియర్ షో 800 నుంచి 600 వరకు అయితే అమ్ముతున్నారు టికెట్స్ కూడా. ఓవరాల్గా పవన్ కళ్యాణ్కి అయితే హై ఫీస్ట్ ఒక రేంజ్లో ఉండబోతుంది అనమాట ఈ సినిమా మాత్రం. సో ఇది ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.